Hi friends, welcome to Kavya's kitchen and vlogs.
అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి చాలా సింపుల్గా చాలా టేస్టీగా అయితే చేయబోతున్నానండి. మన ఇంట్లో ఏమి కాయగూరలు లేనప్పుడు, లేదా త్వరగా కావాలనుకున్నప్పుడు, లేదా నోరు బాగాలేనప్పుడు, రుచిగా తినాలనుకున్నప్పుడు ఇలా కారం అన్నం చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కారం వేసుకొని నెయ్యి వేసుకొని తినేయచ్చు. కాకపోతే పిల్లలు ఇలా చేసేస్తే తినరు కదా, వాళ్ళకి నచ్చినట్టు కలర్ఫుల్గా కనిపించేటట్టు అయితే చేసి చూపిస్తాను మీకు. చాలా సింపుల్గా కాయగూరలు ఏవి లేనప్పుడు ఇలా చేసేసుకోండి, పిల్లలకి నచ్చుతుంది ఖచ్చితంగా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకెందుకు లేటు, నేను తీసుకున్నవైతే చెప్పేస్తాను. ఇక్కడైతే ఆ పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను, ఎల్లిపాయలు అయితే ఒలిచి పెట్టుకున్నాను, ఆనియన్స్ అయితే కొంచెం లావు లావుగా కట్ చేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టేసుకున్నాను చూడండి. ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాక కొంచెం
ఏంటి కామెడీయా?
ఆయిల్ వేడెక్కాక కొంచెం బుడ్డలు అయితే వేసుకుందాము. ఎందుకంటే పిల్లలకి ఇలా కలర్ఫుల్గా కనిపిస్తే తింటారు కదా. ఇంకా అప్పుడు కాలంలో అయితే ఇవన్నీ చేసుకునే వాళ్ళు కాదంటండి. కారము ఉప్పు మనం కూడా చిన్నప్పుడు తినే ఉంటాం కదా. కారము ఉప్పు కొంచెం నూనె వేసుకొని అయితే తినేవాళ్ళు అన్నంలో. అన్నం మిగిలిపోయినా లేకపోతే వేడి అన్నంలో అయినా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడైతే బుడ్డలు అయితే వేసాను కొన్ని. ఇలా ఒకసారి బాగా కలిపేసుకుందాము. సిమ్లో పెట్టేస్తాను ఇప్పుడైతే, మరి మాడిపోతాయి కదా. ఇందులోకి జీలకర్ర ఆవాలు, అలాగే కొంచెం శనగపప్పు. పిల్లలకి లంచ్ బాక్స్కైనా చేసి ఇవ్వచ్చండి, మనకు త్వరగా అయిపోతుంది. టేస్ట్ కూడా ఇంకా వేరే లెవెల్, అసలు ఇంకా చెప్పక్కర్లేదు దీని గురించి అయితే. ఇలా వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకొని లావుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకుందాము. కొంచెం లావు కట్ చేసుకుంటేనే చాలా బాగుంటుంది టేస్ట్, అక్కడక్కడ తగులుతూ. ఇలా ఆనియన్స్ అయితే వేసుకున్నాను. వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం అందులోకే. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇంకా అలాగే కొంచెం కచ్చా పచ్చగా దంచుకున్న ఎల్లిపాయలు వేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు అయితే వేసుకుందాం. చూసారు కదా, కరివేపాకు అయితే వేసేసుకుందాం ఇందులోకే. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇందులోకి కొంచెం పసుపు, ఇంట్లో ఏం లేనప్పుడు లేక ఏదైనా తినాలనిపించినప్పుడు మటుకు ఒక్కసారి ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. పిల్లలకి లంచ్ బాక్స్ కానీ కూడా పెట్టి ఇవ్వచ్చండి. ఇంకా ఇప్పుడైతే పసుపు వేసుకున్నాక కలిపేసాను. ఇప్పుడు ఇందులోకే మన రైస్కి తగ్గట్టు సాల్ట్ అయితే వేసేసుకోవాలి. ఇంకా మన రైస్ని బట్టి మనం సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. మళ్ళీ ఇలా కొంచెం లైట్గా మగ్గితే సరిపోతుందండి. ఇప్పుడు మనము ఇంకా చేసి పెట్టుకున్న రైస్ లేదా మిగిలిన రైస్తో రైస్ వేసేసుకోవడమే. ఇలా రైస్ వేసేసుకొని మొత్తము ఒకసారి బాగా ఇది కలిసే కలిసేలాగా కలుపుకుందాము. ఇప్పుడు మన రుచికి తగ్గట్టు కారం అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనకి సరిపడినంత కారం, అలాగే కొంచెం ధనియాల పొడి. మీకు ఇష్టం లేకపోతే వేసుకోకపో వేసుకోకుండా ఉండొచ్చు, స్కిప్ చేసేయచ్చు. అలాగే కొంచెం గరం మసాలా ఇంకా వేసేసుకొని బాగా మనకి రైస్కి పట్టేలాగా కలుపుకుందాం. ఇప్పుడైతే ఇంకా మనకి మనం వేసిన కారం అంతా ఇంకా పట్టదనమాట రైస్కి. ఇలా మొత్తం కలిపేసుకొని ఒక్క కొద్దిసేపు కొంచెం కారం పచ్చి వాసన పోయే వరకు కొద్దిసేపు అయితే పెట్టుకుందాం.
వెధవ సోది. బయటికి రా.
కొంచెం ఇష్టం ఉన్న వాళ్ళు నెయ్యి వేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా వేసాను నెయ్యి, కొంచెం నెయ్యి అయితే వేసాను. వేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాం నెయ్యి బాగా కలిసేలాగా. ఇంకా చూస్తుంటేనే నాకైతే నోరు ఊరిపోతుందండి. కారం అన్నం అయితే ఇంకా రెడీ అయిపోతూ ఉంది మనకి. ఇంట్లో ఏమీ లేనప్పుడు ఇలా ఒక్కసారి మటుకు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ మటుకు. ఇంకా రెడీ అయిపోయింది. ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా ప్లేట్లో పెట్టుకో పెట్టేసుకొని తినేయడమే.
చూసారు కదా ఎంత కలర్ఫుల్గా కనపడుతుందో. దీంట్లోకైతే ఒక ఆనియన్ అయితే వేసాను పచ్చిది, చాలా బాగుంటుందని చెప్పేసి. చాలా ఎమ్మీ ఎమ్మీగా కారం రైస్ అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా అయితే మీకు నచ్చుతుంది. ఇంకెందుకు లేటు, ప్లేట్లో సర్వ్ చేసుకొని తినేద్దాం ఇంకా మనమైతే. మీరు కూడా రండి తినడానికి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరైతే చూస్తే మటుకు ఖచ్చితంగా ట్రై చేస్తారు. ఇంకా ఇలా ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకొని తినేయడమే. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కారం అన్నము ఇంట్లో ఏమి కాయగూరలు లేనప్పుడు లేదా పిల్లలకి త్వరగా కావాలనుకున్నప్పుడు లంచ్కి ఇలా ఒక్కసారి ట్రై చేస్తే వాళ్ళు చేసిస్తే ఇష్టంగా అయితే తినేస్తారు. ఇంకా లాస్ట్లో కొంచెం ఆనియన్ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్ మటుకు.
నిజంగానే ఈ క్వశ్చన్ నన్ను అడుగుతున్నావా రాధిక?
ఇలా పెట్టుకొని అది తింటే సూపర్ ఉంటుంది. చూసారు కదా ఎంత ఎమ్మి ఎమ్మిగా ఎంత బాగా కనిపిస్తుందో. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి, స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. Thanks for watching.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
Bye friends.